ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
హా గుంటూరు జన యుద్ధమురా అన్న నజీరన్నా, గండాలను తీర్చే శబ్దమురా నిరుపేదల పెద్దన్నా, చంద్రన్న వదిలిన బాణమురా అన్న నజీరన్నా, చీకటి బ్రతుకులో వెలిగే వెన్నెలరా అన్న నజీరన్నా. పసుపు జెండను గుండె కత్తుకొని పిడికిల్లెత్తినవో, తిరగబడ్డ మా తెలుగు నాడు రణగర్జన చేసినవో, అదిగో జన బంధువై కదిలిందు మాయన్న, సైకిల్ జెండా దండువే మా అన్న నజీరన్నా. అదిగో జన బంధువై కదిలిందు మాయన్న, సైకిల్ జెండా దండువే మా అన్న నజీరన్నా. టీడీపీ పౌరుషమా, గుంటూరు ప్రభంజనమా, దోపిడి పాలన కుట్రలపై బరిగీసిన జనాయుధమా, బరిగీసిన జనాయుధమా. అంతేలేని మాటలురా, అభివృద్ధి శూన్యమురా, నిలదీస్తే కేసులు పెట్టి ప్రజలను ముంచుతున్నరురా, ప్రజలను ముంచుతున్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
తెలుగు జాతి గౌరవాన్ని ప్రపంచ దేశాలకు పరిచయం చేసినటువంటి మహోన్నత వ్యక్తి, ఆంధ్ర రాష్ట్రానికి అభివృద్ధి పదంలో సంక్షేమ కార్యక్రమాల్లో మొదలుపెట్టినటువంటి మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించుకోవడం గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఎంతో సంతోషమైనటువంటి విషయం. ముఖ్యంగా దేశంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా రెండు రూపాయలకే కిలో బియ్యాన్ని పేదవాడి పొట్ట నింపడానికి పెట్టినటువంటి కార్యక్రమంతో పాటు సమాజంలో సగభాగమైనటువంటి మహిళలకు సమాన హక్కు కల్పించాలనే ఆలోచన చేసినటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. అటువంటి మహనీయుడి విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించి రాష్ట్రంలో ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఈరోజు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆనాడు పేదవాడి కోసం సంక్షేమ కార్యక్రమంలో భాగంగా యాభై రూపాయలు పెన్షన్ పెట్టి అన్నగారు ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ పెట్టి అన్నగారు ప్రారంభిస్తే ఈరోజు చరిత్రలో ఏ నాయకుడు చేయనటువంటి విధంగా కేవలం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే కాదు ప్రపంచ దేశాల్లో ఎవ్వరు కూడా ఒకే రోజు రాష్ట్ర ప్రజల కోసం అరవై ఐదు లక్షల మందికి ఏడు వేలు రూపాయలు ఇచ్చినటువంటి మహోన్నతుడు చంద్రబాబు నాయుడు గారు. అందుకని ఇద్దరు నాయకుల స్ఫూర్తితో ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఒక మంచి నాయకత్వం తెలుగుదేశం పార్టీ రాష్ట్రానికి అందించినందుకు తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం చేస్తున్నటువంటి ఆలోచనను ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆనాడు ఎన్టీఆర్ గారు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రం ముందు ముందడుగులో ముందుకు ముందుకు సాగుతా ఉంటే వీళ్ళిద్దరి కారణం అని చెప్పి నేను గర్వంగా చెప్పగలుగుతా ఉన్నా. ముఖ్యంగా ఆ రోజు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు అమరావతి లాంటి రాజధాని సృష్టించి ఈరోజు తెలుగుదేశం పార్టీకి నాయకులుగా ఇటువంటి వారు ఉన్నారని చెప్పి ఎంతో గుండె ధైర్యంగా చెప్పగలుగుతా ఉన్నాం. అటువంటి మహనీయులకి మేమందరం కూడా ఎంతో స్ఫూర్తితో, వాళ్ళ స్ఫూర్తితో రాబోయేటువంటి రోజుల్లో రాజకీయాల్లో ప్రజలందరూ కూడా మేలు చేయాలన్న ఆలోచనతో మొదటి కార్యక్రమంగా ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేము మాటిస్తా ఉన్నాం, తప్పకుండా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిని గౌరవించినందుకు మీ అందరి సమస్యలు మా సమస్యలుగా భావిస్తాం. మా నాయకుల స్ఫూర్తితో మీ అందరికి కూడా సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రమాణం చేస్తూ ఈ రోజు నుంచి కార్యక్రమాలు మొదలు పెట్టబోతా ఉన్నాం.